హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు వీడియోలో బొంబాయి రవ్వతోటి mysore bonda ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటున్నానండి. జనరల్గా mysore bonda చేయాలంటే పక్కా మైదాపిండి వాడాల్సిందే. కానీ ఈరోజు నేను చూపించే ఈ మైసూర్ బోండాలో మైదాపిండి అస్సలు వాడమండి. mysore bonda అనేది అందరికీ ఇష్టమైన టిఫిన్, కానీ చాలామంది మైదాతో చేశారని అవాయిడ్ చేస్తారు. లేదా మనం చేసినప్పుడు లోపల సరిగా ఉడకకుండా ఎక్కడెక్కడ పిండి ముద్దలాగా ఉండిపోతుందని చాలామంది అవాయిడ్ చేస్తారు కదా. అలాంటి వాళ్ళు ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. పక్కా కొలతలతోటి బిగినర్స్ కూడా ఈజీగా చేసుకునేలాగా చూపిస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూసేయండి. ఈ mysore bonda ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కప్ వరకు పుల్లటి పెరుగు తీసుకోవాలండి. మనం పర్ఫెక్ట్గా mysore bonda రావాలంటే పుల్లటి పెరుగే బెస్ట్ ఆప్షన్ అనమాట. ఆ తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు ఉప్మా రవ్వ, అదే bombay ravva అంటారు కదండి, ఆ రవ్వ వేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పక్కా కొలతలతో చూపిస్తున్నానండి, ఈ కొలతలతోటే మీరు చేసేయండి. ఇప్పుడు ఒకసారి ఈ రవ్వను మొత్తాన్ని కలిపేసుకోవాలి. అంటే పెరుగు కూడా రవ్వలో చక్కగా మెల్ట్ అయిపోవాలన్నమాట. ఇలా మొత్తం కలిసిపోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాతకి మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. అంటే రవ్వ రవ్వ ఉండకుండా మనకు పిండిలాగా రావడానికి నేను ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకుంటున్నాను అనమాట. పది నిమిషాల తర్వాతకి చూపిస్తున్నానండి. చూసారు కదా పెరుగుని ఎంత మంచిగా అబ్జర్వ్ చేసుకుందో రవ్వ. ఇలా అబ్జర్వ్ చేసుకొని గట్టిగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్ అండి. మనం టైట్గా ఉందని వాటర్ ఇట్లా ఏం యాడ్ చేయొద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా రవ్వ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాతకి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మధ్య మధ్యలో పల్సించుకుంటూ పట్టారంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా ఎంత వీలైతే అంత మెత్తగా పట్టేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపోయేంత వరకు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే చిటికెడంతా వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాతకి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు స్పూన్ తోటి కలిపేసుకోండి. ఆ తర్వాతకి చేతితోటి బాగా బీట్ చేసుకుంటూ ఒక మూడు నిమిషాల పాటు బాగా బీట్ చేసి కలిపేసేయాలండి. ఇలా బీట్ చేయడం వల్ల మనకి మైసూర్ బజ్జీ అనేది లోపల అస్సలు పిండి పిండి లేకుండా పర్ఫెక్ట్ వస్తుందన్నమాట. mysore bonda లోపల పిండి పిండిగా ఉండొద్దంటే ఇలా బీట్ చేసుకోవాల్సిందనమాట. ఇలా ఒక మూడు నిమిషాల పాటు బీట్ చేసేసుకొని పక్కా పెట్టుకోండి. ఆ తర్వాతకి ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపోయేంత వరకు ఆయిల్ అనేది పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాతనే మనం ఈ బోండాలు అనేది వేసుకోవాలి. ఫస్ట్ మనం కొంచెం పిండిని ఆయిల్లో డ్రాప్ చేస్తే ఆ పిండి అనేది ఆయిల్ నుండి పైకి తేలుతూ వచ్చిందంటే కరెక్ట్ వేడిగా ఉన్నట్టండి. ఇలా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వీడియో క్లిప్లో చూపించిన విధంగా బోండాలు అనేది వేసుకోవాలి. ఈ బోండాలు అనేవి మనం వేసిన వెంటనే ఆయిల్ నుండి పైకి తేలుతూ రావాలండి. ఇలా వచ్చిన తర్వాతకి గరిటె తీసుకొని మన వీడియో క్లిప్లో చూపించిన విధంగా రౌండ్గా అటు ఇటు కదుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. జనరల్గా బోండాలు చేసినప్పుడు ఒకవైపే ఉడికితే మరొక వైపు ఉడకవండి. నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా గరిటెతోటి రౌండ్గా అంటే ఈవెన్గా మొత్తం బోండా మొత్తం ఈవెన్గా ఫ్రై అయిపోతుంది. దీని ద్వారా మనకి బోండాలో పిండి పిండి అనేది ఉండదన్నమాట. అంతా ఈవెన్గా వేగిపోతే బోండా అనేది ఫ్లఫీగా చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. జనరల్గా మైదా పిండితోటి మనం బోండా చేసినప్పుడు కొద్దిగా ఆయిల్ని అబ్జర్వ్ చేస్తాయండి. కానీ మనం ఈ ఉప్మా రవ్వతో చేసేటప్పుడు ఆయిల్ని అస్సలు అబ్జర్వ్ చేయదనమాట. ఆయిల్ని పీల్చకుండా తక్కువ ఆయిల్ తోటే మనం ఈ బోండాలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాతకి తీసేసుకొని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసుకోవాలి. సెకండ్ సారి వేసేటప్పటికి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కువ అవుతుంది. అప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బోండాలు అనేది వేసుకొని గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాతకి మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా mysore bonda అనేది రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా మైదా పిండితో కంటే మనం ఈ ఉప్మా రవ్వతో చేసుకున్న బోండాలే రుచిగా బాగుంటాయి అన్నమాట. తక్కువ ఆయిల్ని అబ్జర్వ్ చేస్తాయి, తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. అది కూడా బిగినర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా రౌండ్గా చాలా బాగా వచ్చినాయి కదా, పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా భలే టేస్టీగా ఉంటాయండి ఈ బోండాలు. ఈ బోండాలని మనం పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన టిప్స్ పాటించుకుంటూ మీరు కూడా ఒకసారి ఉప్మా రవ్వతోటి mysore bonda ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో బొంబాయి రవ్వతోటి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీని జస్ట్ ఒక పది నుండి పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉదయాన్నే ఎలాంటి హడావిడి లేకుండా ఇన్స్టాంట్గా బ్రేక్ఫాస్ట్ చేయాలన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే వీడియోస్కి లైక్ కొట్టి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రిపరేషన్లోకి వెళ్తే ముందుగా ఒక మిక్సీ జార్లోకి వన్ కప్పు వరకు సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగు పోసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ ఒక హాఫ్ కప్పు వరకు పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం దోశ బ్యాటర్కి అయితే ఎలా మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ కూడా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఇందులోకి రుచికి సరిపోయేంత వరకు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. కొంచెం అంతా వంట సోడా అంటారు కదండి, వంట సోడా వేసుకోవాలి. వంట సోడా స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు పెరుగు పుల్లగా ఉన్నది తీసుకుంటే వంట సోడాని స్కిప్ చేయొచ్చండి. ఆ తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు తురుముకున్న క్యారెట్ తురుము వేసేసుకొని ఒకసారి పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలండి. చూసారు కదా కన్సిస్టెన్సీ, మనం నార్మల్గా ఇడ్లీకి అయితే ఎలాంటి కన్సిస్టెన్సీలో ఉంచుకుంటామో ఆ విధంగానే ఉండాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాతకి ఇందులోకి మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల పిండిలో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే అవి కంప్లీట్గా పోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్క పెట్టేసుకొని ఒక బౌల్లోకి వన్ కప్పు వరకు వాటర్ పోసుకొని స్టాండ్ పెట్టి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు వాటర్ అనేది మరిగించుకోవాలండి. వాటర్ కొంచెం రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదండి, ఈ పిండి ఉన్న ప్లేట్ని పెట్టేసుకొని ఆ తర్వాతకి కొంచెం అంతా ఎండు కారాన్ని అలాగే పెప్పర్ పౌడర్ ఉంటుంది కదండి, మిరియాల పౌడరు, ఆ మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఈ రెండు వేయడం వల్ల కొంచెం స్పైసీగా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత ఇందులోకి తురుముకున్న క్యారెట్ తురుము ఉంది కదా, అది లైట్గా పైన స్ప్రింకిల్ చేసుకోండి. ఆ తర్వాతకి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఐదారు నిమిషాల పాటు ఈ రెసిపీని ఉడికించుకోవాలన్నమాట. స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఒక ఐదు నిమిషాల తర్వాతకి చూసానండి. కొంచెం చాకుతోటి గుచ్చి చూస్తే కొంచెం పదునుగా అంటే కొంచెం పచ్చి పచ్చిగా అనిపించింది. సో ఇంకొక మూడు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాను. ఇలా ఆవిరి పైన ఉడికించుకోవాలండి ఈ రెసిపీ అనేది. ఇక్కడ కంప్లీట్గా నాకైతే ఎనిమిది నిమిషాలు టైం పట్టింది. చూసారు కదా, కుడుము కూడా చాలా మంచిగా ఉడికిపోయి కొంచెం ఉబ్బిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్లేట్ని తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసిన తర్వాతకి ఒక ఐదు నిమిషాల పాటు బయట పెట్టేసుకుంటే కంప్లీట్గా చల్లారుతుందండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం ఇది తీసేసుకోవాలి, లేకపోతే ప్లేట్కి అనేది అతుకపోతుంది అనమాట. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసి ఆ తర్వాతకి నైఫ్ తోటి సైడ్స్ మొత్తాన్ని స్క్రాప్ చేసుకోవాలి. ఆ తర్వాతకి మనకు నచ్చిన షేప్లో ఈ కుడుమును అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నానండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, ఇలా అని ఏమి ఉండదు. ఇలా కట్ చేసుకున్న తర్వాతకి మనకు నచ్చిన చట్నీస్ తోటి సర్వ్ చేసుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా తీసుకున్న కర్రీస్ తోటి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా తినే ఇడ్లీ దోశ బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చాలా సాఫ్ట్గా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఒకసారి చూడండి మీరే ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చూడడానికి కూడా చాలా టెంప్టింగ్గా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. సో నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి బొంబాయి రవ్వతోటి ఈ కుడుములు అనేది ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి more healthy and tasty recipes కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు మన ఛానల్లో బొంబాయి రవ్వతోటి మరొక బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈవినింగ్ స్నాక్స్లోకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. జనరల్గా పునుగులు చేయాలంటే చాలామంది మైదా వాడతారు. చాలామంది మైదా ఉంటుందని పునుగుల్ని అవాయిడ్ చేసే వాళ్ళు కానీ ఉంటారు కదా, వాళ్ళందరి కోసం ఈ వీడియో అండి. కేవలం మన ఇంట్లో ఉండే ఉప్మా రవ్వతోటే మనం పునుగులు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక మిక్సీ జార్లోకి వన్ కప్ వరకు బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ అంటారు కదండి, ఉప్మా రవ్వ వేసుకొని వీలైనంత ఫైన్గా, అంటే ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. జస్ట్ మనకు పిండి టైప్లో రావాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టేసుకున్న తర్వాతకి ఒక బౌల్లోకి హాఫ్ కప్పు వరకు పుల్లటి పెరుగు తీసుకోండి. మామూలుగా ఫ్రెష్ పెరుగు అయితే మనకి పునుగులు సరిగా పొంగవండి, అందుకనే కొంచెం పుల్లగా ఉన్నది తీసుకోండి. ఆ తర్వాతకి విస్కర్ తోటి ఒక రెండు మూడు నిమిషాల పాటు విస్క్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వ వేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మెజర్మెంట్ అనేది చూసి వేసుకోండి. రవ్వ అనేది వాటర్ని ఎక్కువనే అబ్జర్వ్ చేస్తుంది. టోటల్గా మనకైతే వన్ కప్పు వరకు అయితే వాటర్ అనేది పడుతుందండి. నేను హాఫ్ కప్పు వరకే వేసాను. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా అయిపోయింది. అంటే రవ్వ అనేది వాటర్ని బాగా అబ్జర్వ్ చేస్తుందండి. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కంప్లీట్గా కలిపేసుకొని ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చానండి. ఇలా వేయడం వల్ల పిండి అనేది పులుస్తుంది. కొంచెం మనం పెరుగు వేసాం కదా, పెరుగు వేయడం వల్ల పులిసి మనకి పునుగులు అనేది పర్ఫెక్ట్ వస్తాయి అనమాట. సో అందుకనే ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే పదిహేను నిమిషాల పాటు పక్క పెట్టాను. పదిహేను నిమిషాల తర్వాతకి ఇక్కడ కొద్దిగా వంట సోడా యాడ్ చేశానండి. పిండి కూడా చూడండి గట్టిగా అయింది, అంటే వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంది కదా. ఇంకొక హాఫ్ కప్ వరకు నేను ఇక్కడ వాటర్ని యాడ్ చేశాను. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. అంటే టోటల్గా మనకైతే వన్ కప్ వరకు వాటర్ అనేది పట్టింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనకి సరిగా పొంగవు, అందుకనే నేను ఇంకొక హాఫ్ కప్ వరకు యాడ్ చేశాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టుకున్న తర్వాతకి ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపోయేంత వరకు ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలండి, అప్పుడు మాత్రమే మనం పునుగులాగా వేసేసుకోవాలి. లేకపోతే పునుగులు మొత్తం ఆయిల్ని అబ్జర్వ్ చేస్తాయి అనమాట లైట్ హీట్లో ఉన్నప్పుడు. సో అందుకని మీడియం హీట్ అయిన తర్వాతకి వీడియో క్లిప్లో చూపించిన విధంగా చిన్న చిన్నగా పునుగులాగా వేసేసుకోవడమే. జనరల్గా మైదాపిండితో పునుగులు చేసినప్పుడు చేతికి స్టిక్కీ స్టిక్కీగా అంటుకుపోతాయి, కానీ మనం ఈ రవ్వతో చేస్తున్నాం కదా, మనం వేసిన వెంటనే చేతి నుండి డ్రాప్ అయిపోతాయండి. ఈజీగా మనకి పునుగులు వేసుకోవడం కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా పునుగులు మొత్తం వేసేసుకున్న తర్వాతకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని గరిటెతోటి అటు ఇటు కలుపుతూ ఉండాలి. పునుగులు మొత్తం ఈవెన్గా వేగిపోయి లోపల వరకు చక్కగా ఉడికిపోయి ఎక్కడ పిండిగా లేకుండా ఉండాలంటే పునుగుల్ని మనం కలుపుతూ ఉండాలండి. ఇలా కలపడం వల్ల పునుగు మొత్తం వేగిపోతుంది ఆయిల్లో, మంచిగా డీప్ ఫ్రై అయ్యి మనకి పిండి పిండిగా ఉండకుండా పర్ఫెక్ట్గా వస్తాయి, స్పాంజ్ లాగా వస్తాయి అనమాట. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇలా గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాతకి తీసేసుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి. జనరల్గా మనకి మైదాతో చేసిన పునుగులు కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, కానీ ఇలా బొంబాయి రవ్వతో చేసిన పునుగులకి ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగానే వేగిపోతాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయండి. ఇదే విధంగా మిగతా అన్ని పునుగులు చేసుకోండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. జనరల్గా పునుగులు అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ మైదా పిండితో చేస్తారని చాలామంది పునుగుల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళు ఈసారి ఇలా బొంబాయి రవ్వతోటి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు నమ్మరండి, మైదాతో చేశారా లేదా బొంబాయి రవ్వతో చేశారా అంటారు. మనం చెప్పేదాకా వాళ్ళు తినే వాళ్ళకి తెలియదు అనమాట. ఈ పునుగుల్ని మనం పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎమ్మి ఎమ్మి వేడి వేడి చల్ల పునుగుల్ని మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి మోర్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.